ఓం నమో వెంకటేశాయ. Welcome to Lokshita vlog. మీకు మా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
చూశారు కదండి మా పాప ఏ విధంగా చెప్పిందో. నేను వీడియో చేస్తుంటే తను కూడా నేను చెప్తానంది, అందుకనే మొదట తనతోనే ప్రారంభించడం జరిగింది. మనం తిరుమల వీడియోస్ చూస్తున్నాం కదండి, అందులో భాగంగానే తిరుమలలో కొండపైన చూడవలసిన 6 ముఖ్యమైన ప్రదేశాల గురించి ఈ వీడియోలో చూద్దామండి. ఈ 6 ప్రదేశాల్లో చూడడానికి ఏపీఎస్ఆర్టీసీ బస్సులు ఉన్నాయండి. మనిషికి అప్ అండ్ డౌన్ 140 రూపాయలు ఛార్జ్ చేస్తున్నారండి. మేము అయితే పెద్దవాళ్ళు చిన్నపిల్లలు ఉన్నారని మేము మినీ బస్ అంటే సేమ్ అదే ఛార్జీకి మేమైతే కట్టించుకోవడం జరిగింది. మీరు ఇప్పుడు చూస్తుంది శ్రీవారి పాదాలండి. మేము ఎర్లీ మార్నింగ్ 7:30 కల్లా రావడం వల్ల మార్చిలో అయినా సరే చూసారా ఎంత మంచుతో ఎంత చల్లగా చుట్టుపక్కల వాతావరణం అంతా ఎంత ఆహ్లాదకరంగా ఉందో. ఈ తిరుమలలోనే అత్యంత ఎత్తైన ప్రదేశం కూడా ఇదేనండి, శ్రీ స్వామివారి పాదాలే. ఇక్కడ మొట్టమొదటిసారిగా స్వామివారి పాదాలు మోపిన ప్లేస్ కూడా ఇదేనండి. శ్రీవారి పాదాల దగ్గర కొట్టడానికి కొబ్బరికాయలు, పెట్టుకోవడానికి దీపాలు అన్నీ ఇక్కడే అమ్ముతారండి. శ్రీవారి పాదాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం పదండి. ఇలా రాగానే మనకి మెట్లు కనిపిస్తాయండి. ఈ మెట్లు పక్కనే మనం కొన్న కొబ్బరికాయలు, దీపాలు ఉంటాయండి. కొబ్బరికాయ కొట్టేసి దీపాలు వెలిగించి మనం మెట్లు ఎక్కడం స్టార్ట్ చేయాలండి. దాదాపు ఒక 50 మెట్ల దాకా ఉంటాయండి. జాగ్రత్తగా ఎక్కాలి. ఈ మెట్లు ఎక్కే దారిలోనే అడవి ఉడతలు కనిపిస్తాయండి. పిల్లలతో చాలా ఆనందపడతారనమాట ఆ ఉడతలు చూసినప్పటికి. మేమైతే శ్రీవారి పాదాలకు చేరుకున్నామండి. చాలా ప్రశాంతంగా చల్లగా చుట్టుపక్కల వాతావరణం చాలా బాగుంది. మీరు కూడా చూసి దర్శించుకోండి. ఎప్పుడైనా శ్రీవారి పాదాలు మనశ్శాంతిగా చూడాలనుకుంటే కనుక ఉదయం 8 లోపు వచ్చారంటే రష్ ఉంటుందండి. 8 తర్వాత వచ్చారంటే చాలా రష్గా ఉంటుంది.
రెండో ప్రదేశం వచ్చి శిలాతోరణం అండి. ఈ శిలాతోరణం ఏర్పడి 250 కోట్ల సంవత్సరాల దగ్గర దగ్గరగా అయిందని భౌగోళిక శాస్త్రవేత్తల అంచనా అండి. ఈ శిలాతోరణం అనేది సహజ సిద్ధంగా ఏర్పడిందండి. ప్రపంచంలోనే ఇలాంటివి 3 ఉన్నాయంటండి. మన తిరుపతిలో శిలాతోరణం ఒకటండి. స్వామివారు ఈ శిలాతోరణం నుంచే ఆవిర్భవించారని ఇక్కడ స్థల పురాణం అండి. ఈ శిలాతోరణం పక్కనే పార్క్ ఉందండి. పిల్లలు ఆడుకోవడానికి గట్రా చాలా బాగుంటుంది. అందులోనే నెమళ్ళు, అడవి కోళ్ళు అన్నీ ఉన్నాయి. పదండి మనం శిలాతోరణం ఏ విధంగా ఉందో చూద్దాం.
మూడో ప్రదేశం వచ్చి చక్రతీర్థం అండి. ఈ చక్రతీర్థం శిలాతోరణానికి కొంచెం ముందుకు వెళ్తే అక్కడే పక్కనే ఉంటుందండి. అలా ముందుకు వెళ్ళి కొన్ని మెట్లు ఉంటాయి. ఆ మెట్లు కిందకి దిగితే చక్రతీర్థం వస్తుందండి. ఈ చక్రతీర్థానికి ఒక స్థల పురాణం ఉందండి. అదేంటంటే పద్మనాభం అనే భక్తుడు రాక్షసుల నుంచి ప్రజల్ని రక్షించడం కోసం ఇక్కడ ఘోర తపస్సు ఆచరించాడండి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కోసం. అప్పుడు వెంకటేశ్వర స్వామి వారు సుదర్శన చక్రంతో ఆ రాక్షసుణ్ణి అంతం వధించారండి. అలా అంతం వధించిన తర్వాత సుదర్శన చక్రం ద్వారా ఇక్కడ చక్రతీర్థం ఏర్పడిందండి. ఈ చక్రం తీర్థం నుంచే స్వామివారికి నిత్య అభిషేకానికి నీళ్లు తీసుకువెళ్తారండి. అదే విధంగా ఈ చక్రతీర్థం పక్కనే శివాలయం కూడా ఉంటుందండి. ఈ శివాలయం పక్కనే స్వయంభూగా వెలిసిన సుదర్శన చక్రం కూడా ఉంటుంది. పదండి చూద్దాం. మీరు ఇప్పుడు చూస్తుందే చక్రతీర్థం అండి. పదండి ముందుకు వెళ్ళి చూద్దాం.
మనం పైకి ఎక్కగానే శివాలయం ఉంటుందండి. ఆ పక్కనే స్వయంభూగా వెలిసిన సుదర్శన చక్రం కూడా ఉంటుంది. ఆ పక్కనే లక్ష్మీ నరసింహస్వామి వారు ఉంటారు. వారిని కూడా దర్శించుకోండి. తర్వాత చూడబోయే ప్రదేశం శ్రీ వేణుగోపాల స్వామి వారి ఆలయం మరియు హాతీరాం బాబా గారి జీవ సమాధి అండి. ఈ హాతీరాం బాబా గారు ఎవరో కాదండి, సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి వారితో పాచికలాడిన మహానుభావుడండి. ఈయన యొక్క జీవ సమాధి కూడా చూద్దాం పదండి. ఇప్పుడు మీరు చూస్తుంది శ్రీ వేణుగోపాల స్వామి వారి ఆలయం అండి. ఈ ఆలయంలోకి ప్రవేశించడానికి మనిషికి 5 రూపాయలు ఛార్జ్ చేస్తున్నారండి. ఇప్పుడు మీరు చూస్తుంది హాతీరామ్ గారి జీవ సమాధి అండి. ఇది వేణుగోపాల స్వామి వారిని దర్శించుకుని బయటకు రాగానే ఈ సమాధి మనకి కనిపిస్తుంది. వారిని కూడా దర్శించుకోండి.
తర్వాత ప్రదేశం వచ్చి ఆకాశ గంగ అండి. ఇది ఏ విధంగా ఉందో చూద్దాం పదండి. మీరు చూస్తున్న టెంపుల్లోనే ఆంజనేయ స్వామి వారు వారి అమ్మగారైన అంజనాదేవి మనకి దర్శనమిస్తారండి. మీరు కూడా దర్శించుకోండి. మీరు ఇప్పుడు చూస్తుంది ఆకాశ గంగ తీర్థం అండి. ఇక్కడ నీళ్లు చాలా స్వచ్ఛంగా చాలా చల్లగా ఉంటుందండి. మీరు దీన్ని తాగొచ్చు కూడా, కావాలంటే వాటర్ బాటిల్ నింపుకొని ఇంటికి కూడా తీసుకువెళ్ళొచ్చు.
తర్వాత చూడవలసిన ప్రదేశం పాప వినాశనం అండి. ఈ పాప వినాశనానికి స్థల పురాణం ఉందండి. అదేమిటంటే మహాభారతంలో పాండవులు కౌరవులతో యుద్ధం చేసిన అనంతరం బ్రహ్మ అత్యాపాతకం చుట్టుకుందని బాధపడుతూ ఉండగా శ్రీకృష్ణ వారు ఈ విధంగా సెలవిచ్చారంటండి. తిరుమలలో పాప వినాశనం అనే తీర్థం ఉంది, అక్కడికి వెళ్ళి స్నానాలు ఆచరిస్తే మీ పాపాలు తొలగిపోతాయని చెప్పారంట. అప్పుడు పాండవులు ఇక్కడికి వచ్చి స్నానాలు ఆచరించి వాళ్ళు చేసిన పాపాలని తొలగించుకున్నారండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎంతో ప్రసిద్ధి చెందిందండి. మీరు ఎప్పుడైనా తిరుమల వస్తే ఇక్కడికి వచ్చి పాప వినాశనంలో స్నానం చేయండి. కుదరకపోతే తల మీద నీళ్ళైనా జిమ్ముకోండి. పదండి, మనం పాప వినాశనం ఏ విధంగా ఉందో చూద్దాం. మీరు ఇప్పుడు చూస్తుందే పాప వినాశనం అండి. ఈ పక్కనే టెంపుల్ ఉంటుంది. గంగాదేవి అమ్మవారు మనకి దర్శనం ఇస్తారు. మీరు కూడా దర్శించుకోండి. పాప వినాశనం దగ్గర, ఆకాశ గంగ దగ్గర షాపింగ్ చాలా బాగుంటుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చేసుకోవచ్చు. ఇదేనండి నా వీడియో. ఓం నమో వెంకటేశాయ.